కుటుంబం నుంచి సమస్తం వదిలేసి గోవులని సేవించకపోతే నా భారతదేశం ఎంతో అధోస్థితికి వెళ్తుంది అని కొన్ని క్లాసెస్కి అటెండ్ అవ్వడం ద్వారా తెలుసుకొని సమస్తాన్ని వదిలేసి గోవుల్ని తీసి కొనుక్కొని ఆ గోవులతో బయలుదేరి ప్రకాశం జిల్లా మద్దిపాడు మండలం దగ్గరలో మల్లవరం అనే గ్రామంలో గోశాల నిర్మాణం చేసి ఆ క్షణం నుంచి నాకు ఒక జీవితం వెనక ఉంది అనేది మర్చిపోయి గోవుల రక్షణ మాత్రమే నా ధర్మంగా జీవిస్తూ గోవుల్ని సేవిస్తూ నా ప్రయాణం మొదలయ్యింది. ఈ ప్రయాణం రెండు వేల పద్దెనిమిది ఉగాది రోజు మొదలయ్యింది. ఇలా జరుగుతున్న సందర్భంలో నా అదృష్టం, నేను దేవి ఉపాసకురాలిని. ఈ భారతదేశంలోనే కాదు ప్రపంచంలో కూడా నాకు అందిన ఉపాసన ఏ స్త్రీ చెయ్యలేదనే సగర్వంగా చెప్తాను. శ్రీ మహావిద్యా ఉపాసన పూర్ణోపాసన చేసి ఉన్న సమయంలో హిమాలయ గురువులు శ్రీ సంత్ సదానందగిరి బాబా గారు, సుమారు వారి వయసు ఇప్పుడు నూట పదకొండు నూట పన్నెండు సంవత్సరాలు ఉంటాయి. వారు వచ్చి ఏదో వీడియోలో చూసి ఈ తల్లిని నేను కలవాలి అని వారు వచ్చినప్పుడు నాకు పరిపూర్ణ సన్యాస యోగం ప్రసాదించమని అడిగితే వారి సన్యాసం ఇచ్చిన ఏకైక వ్యక్తిని కూడా నేనే, స్త్రీని కాదు, ఏకైక వ్యక్తిని కూడా నేనే. దానికి ముఖ్యం నా గోసేవ, నేను గోవుల పట్ల చూపించే ప్రేమ, వాటికి ఏదైనా ఇబ్బంది వస్తే నా తపన, ఆ సమస్య తీరి ఆ ప్రాబ్లంలో నుంచి గోవు లేదా దూడ బయటికి వస్తే తప్పితే కనీసం తిండి కూడా తినని విధంగా సేవిస్తూ ఉండేదాన్ని. ఈ అన్నింటి నుంచే ఆవిడ పరిచయం అయ్యారు, అక్కడి నుంచే నాగరాజు గారు పరిచయం అయ్యారు. ఈ విధానంలో గోసేవ చేస్తున్నానే కానీ మనశ్శాంతి లేదు, తృప్తి లేదు. అందరూ మనస్ఫూర్తిగా తిట్టండి, కానీ క్షమించమని అడిగి మరీ మిమ్మల్ని తిడుతున్నాను ఇప్పుడు నేను. ఎంత చాతగాని వాళ్ళ భారతీయ రైతులు, గోవుని రక్షించుకోవడం చేత కావట్లేదే, ఇంకా గోమాత రక్తం భరత భూమి మీద ఏరులై ప్రవహిస్తుంటే ఏం చేస్తున్నారు మీటింగులు పెట్టుకొని, ఏం ఉద్ధరిస్తున్నారు ఇలాంటి పాటలు పాడుకుంటూ? మారరా? ఒక్క క్షణం రేపు గోమాత భారతదేశంలో లేకపోతే తినటానికి తిండి లేక మన బిడ్డలు విలవిల్లాడిపోయే రోజులు, దుస్థితిని ఆహ్వానిస్తున్నారే కానీ రేపు రాబోయే ప్రమాదం ఇదిరా. మన అందరం ఏకమవ్వాలి, మన అందరి పరిరక్షణలో భారతదేశంలో ప్రతి ఆవు సంరక్షించబడాలి అనే ఆలోచన ఎందరిలో ఉంది? మన నినాదాలు, మన మాటలు ఇవి పనికిరావు. నాకు ఉన్న సమస్తం అంటే క్షమించాలి, గొప్పదనం.
కోసం చెప్పట్లేదు. కోట్ల రూపాయల ఆస్తిలో నుంచి కారులో కాలు కార్పెట్ మీద, కార్పెట్లో కాలు కారు మీద పెడుతూ మహారాజా ప్యాలెస్ లాంటి ఇంట్లో ఉంటూ ఒక్క మాటకి చలించి నేను బయటికి వచ్చేసి గోవుల్ని రక్షించుకుంటూ గోవుల్ని సేవిస్తూ, అది లంపీ స్కిన్ అనే వ్యాధి వచ్చి మా అబ్బాయి, ఒక అబ్బాయి శివాజీ, అక్కడే ఆమె నాకు పరిచయం అయ్యారు. వాడి మూతి అంతా పెక్కులు లేచిపోయి డాక్టర్ వదిలేయమ్మా అన్నాడు. నో, ఏదైనా సరే వాడు బ్రతకవలసిందే. రేయింబగళ్ళు వాడిని సేవించుకుంటా వాడిని పక్కన పెట్టుకొని వాడిని బ్రతికించుకున్నాను. అందుకే నాగరాజు గారు నన్ను అంత గౌరవిస్తారు. ఈ మధ్య జూ ఏ జనవరి నాలుగో తారీఖు ప్రపంచ తెలుగు మహాసభలు జరుగుతున్నాయి గుంటూరులో. విశిష్ట ప్రధాన అతిథిగా గజల్ శ్రీనివాస్ నాకు మూడు రోజులు అక్కడ ఒక విశిష్ట స్థానం ఇచ్చి కూర్చోబెట్టారు. ఉన్నాను. కానీ అక్కడ ఫోన్ వచ్చింది, అమ్మా మన పద్మముఖికి నొప్పులు వస్తున్నాయి. ఇవన్నీ నాకు అక్కర్లేదు, మారిషస్ ప్రధానమంత్రి అక్కర్లేదు, ఇంకొకరు అక్కర్లేదు, నాకు నా గోవే కావాలి. వెంటనే ఆగమేఘాల మీద అక్కడ నుంచి బయలుదేరితే గంట ఐదు నిమిషాల్లో మా గోశాలలో ఉన్నాను. వెళ్తే లేదు, డెలివరీ అయ్యే ఛాన్స్ లేదు. చేయి పెట్టి చూశాను, కాళ్ళు మాత్రమే కదులుతున్నాయి, తల తగలట్లేదు. బిడ్డ అడ్డం తిరిగింది. మొత్తం ఆదివారం డా అందరినీ, ఎవరికి జే జేఈఓతో సహా అందరికీ ఫోన్లు చేసి ప్రతి ఒక్కరూ పరిగెట్టుకొచ్చి చివరికి నా బిడ్డను నా తల్లిని నాకు బ్రతికించే వరకు వాళ్ళతో పడి పోరాడాను. అంత కన్నానే, అంత బాధపడ్డానే, అంత రక్షించానే, ఎందుకు? రేపు ఎవడో కసాయి వాడు ఏదో చేస్తే దానికోసమా ఈ గోవులు ఇంతగా ప్రాణంగా ప్రేమిస్తున్నాం? లేవండి, కదలండి, సామూహికంగా ఐకమత్యంతో పనిచేయండి. ఇప్పుడు చెప్తున్నాను, నా నంబర్ తీసుకోండి, nine zero seven sorry sorry seven zero nine double five triple eight double five. భారతీయులై ఉంటే, నిజమైన మనస్సాక్షి ఉంటే నాతో ఏకమవ్వండి. ఎక్కడ కబేళాలో ఆవులు అమ్మబడుతున్నాయో అక్కడికి కూడా వెళ్ళాలి. ఆ ఆవుల్ని కూడా మనమే కొనాలి, మనమే పోషించాలి. ఆ స్థితిలో మీరందరూ కదలండి, నాతో ఏకమవ్వండి. ఒక చిన్న కథ చెప్పి నేను ముగిస్తాను, ఎందుకంటే చాలా మంది ఉన్నారు నా వెనక. ఒక సముద్రం ఒడ్డున ఒక చిన్న పిట్ట గూడు పెట్టుకొని గుడ్లు పెట్టి అక్కడి నుంచి దగ్గరలోనే ఉన్నాయి కాబట్టి చేపలు తింటూ బ్రతుకుతూ ఉండేదట.
అలా బ్రతుకుతూ ఉంటే అలలు కొంచెం ఆటుపోటు పెరిగినప్పుడు ప్రతిసారి అల రావడం, ఈ గుడ్లు తీసుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. అలా అవుతున్నప్పుడు ఈ సము ఈ పిట్ట ఎంతో గర్భశోకం, నాలాగే నాలాగే కడుపు మంట, ఏమీ చెయ్యలేక ఈ సముద్రంలో నీళ్ళన్నీ తోడేస్తాను అని చెప్పి చెప్పి మొదలు పెట్టిందట. మొదలు పెడితే అందరూ నవ్వారట, ఏంటే నీకేమన్నా పిచ్చా అని. లేదు, నా బిడ్డలు, నా వంశమే లేకుండా పోతుంది, నా బిడ్డలు బ్రతకాలి కనుక నేను తప్పకుండా సముద్రంలో నీరంతా తోడేస్తానని చెప్పిందట. అప్పుడు అలా ప్రారంభిస్తే ఒక్కొక్క పక్షి ఒక్కొక్క పక్షి ఒక్కొక్క పక్షి వచ్చి అన్ని పక్షులు తోడై సముద్రంలో నీరు తెచ్చి ఒడ్డున పోస్తున్నాయట. ఈ విషయం ఎక్కడికి చేరింది? వైష్ణవ విష్ణులోకానికి చేరింది. అక్కడ నుంచి గరుత్మంతుడు బయలుదేరి వచ్చాడు. వాళ్ళ జాతి కదా పక్షి జాతి, పోరాటం చేస్తుంది ఎవరు? పక్షులు. పక్షి జాతి పోరాటానికి ఆయన కూడా వచ్చాడు. వచ్చి ఆయన కూడా మొదలు పెట్టాడట. విష్ణుమూర్తి ఎక్కడికో వెళ్లాల్సి వచ్చి గరుడ అంటే గరుత్మంతుడు లేడు. గరుడేడి? లేని ఆయన భూము భూమిలోకానికి భూలోకానికి వెళ్ళాడు. ఎందుకు తెలియదు. ఎమ్మటే ఆయన ఈ పక్షిని ఎత్తుక్కుంటూ వచ్చాడు. వస్తే అప్పుడు అక్కడ చూసి ఈ పరిస్థితినంతా గమనించి సముద్రంతో చెప్పాడు, నువ్వు దాని బిడ్డల గుడ్లన్నీ దానికి ఇచ్చేయి అని చెప్పి. పక్షికి కూడా చెప్పాడు, నువ్వు ఇక్కడ కాదు, ఇంకొంచెం ముందుకు వెళ్ళి పెట్టుకో, ఇది సముద్ర ధర్మం అని చెప్పాడు. ఆ చిన్న పక్షిలోని ఐకమత్యం మనలో లేదా? లేదా? నాకు వినపడలేదు, మళ్ళీ చెప్పండి. రోజులో మన జీవితంలో ఎన్ని వృధా ఖర్చులు పెడుతున్నాం మన మీరందరూ? నేను పెట్టట్లేదు, ధైర్యంగా చెప్పగలను. ఎంత ఎంత వృధా చేస్తున్నారు? కనీసంలో కనీసం నెలలో ఒక రైతు వంద రూపాయల చొప్పున బయటికి తీస్తే ఎన్ని వేల లక్షల ఆవుల్ని బ్రతికించవచ్చో ఒక్కసారి ఆలోచించండి. ఇదేమన్నా ప్రాక్టికాలిటీకి దూరంగా ఉందా రాజుగారు? చెప్పింది ఏదన్నా అసాధ్యం అనిపిస్తుందా నేను చెప్పే మాట? కనుక దీనిని దయచేసి పందుల్లో ఉన్న ఐకమత్యం, కాకుల్లో ఉన్న ఐకమత్యం, కుక్కల్లో ఉన్న ఐకమత్యం, నోరు లేని పశువుల్లో ఉన్న ఐకమత్యం, జ్ఞానవంతులు మానవులు నా జంతువునాం నరజన్మ దుర్లభం అంటూ పొగడబడిన మనుషులలో ఐకమత్యం ఏర్పడితే నా కంట నీరుండదు, నా కడుపు మంటుండదు. కనుక దయచేసి అందరూ సహకరించి గోజాతిని రక్షించడంలో ఏకం కండి. జై గోమాత. శ్రీమాత్రే.